దాత మడికల గోపాల్ గారు గాలి మిషన్. పైకెక్కున ఒకసారి కొరడా పైకెత్తున తిప్పు కొరడా. ఓకే, కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు గాలి మిషన్ మడికెల గోపాల్ గారు. కానీ ఏమైనా లేట్ చేద్దండి. ఏడో జత వారు పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత వచ్చి కారుగట్టాలా? శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ శ్రీమతి భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్న ఏడు బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత చివరి జత వారు బయలుదేరి రావాలి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్ల ముందు, మూడో స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏం
కార్యక్రమానికి వచ్చేసినటువంటి law and order department police వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. కమిటీ నిర్వాహకులు నందిపల్లి గ్రామ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం.
ఎంవీఎస్ఆర్ జత డ్రాలో నాలుగో జత అన్న.
చివరి జతవాడు వచ్చి కారుగడ్డాలు ఆలస్యం చేయరాదు. కాకా మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగడకొత్తూరు గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పునా? హలో, ఏది?
కేకలు విజిల్లు.
అయిపోయినాయి. ఎంవీఎస్ఆర్ మార్తల సుబ్బాడి. ఏమది?
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు వచ్చి కారుగడ్డలా
thanks అన్న.
కేక! ఆహాహాహా! ఏడో జత వచ్చి కారుగడ్డలా.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. కాక కాక గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత బయలుదేరి రావాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలా? ఓకే. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. కాక ఆహా! ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎంవీఎస్ఆర్ బుల్స్ ఉన్నాయని ఇప్పటికైతే మొదటి స్థానంలో
మూడో స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానం.
భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడ కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానం.
కేకలు విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేక! ఆహాహాహా!
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకా! ఆహాహాహా!
ఎంతమంది ఎంతమంది ఉన్నారు వ్యూవర్స్?
ఇప్పుడు నూట పదమూడు మంది చూస్తున్నారు.
కాకా! పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత వచ్చి కారిగట్టాలా?
మిథున్ మిథున్
తొమ్మిదవ రౌండ్ ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సార్ వస్తున్నాను సార్. విజయ్ గారు ఇక్కడే అయ్యాను దగ్గర వస్తున్నాను, కెమెరా ఇచ్చుకొని వస్తాను. అలాగే అయ్యాను క్యా డ్రోను ఇద్దరు వచ్చేస్తారు. అన్వేష్ కూడా రావాలా? అదే అవును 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 నేను ఓకే వచ్చేస్తాను.
కాకా!
అజయ్ ఏడి మన కుర్రాడు?
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఇది అన్వేష్ అన్వేష్ మనోడు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడి కొత్తూరు గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాదు, అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తాను.
చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా?
చాలా మంచిగా పర్లేదు పర్లేదు.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాక కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
నలభై వేలన్న మొదటి బహుమతి.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Anvesh, don't forget mic.
చివరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత వచ్చి కారు కట్టాలా?
హలో అన్న, హాయ్ అన్న. మొదటి బహుమతి నలభై వేలు అన్న.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడ కొత్తూరు గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చివరి జత వారు కూడా అందుబాటులోకి వచ్చేసారు. కాడిగట్టాలా?
యావన్ కుమార్ అన్న హాయ్ అన్న.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి సమానంగా ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. కాకా చివరి జత వారు పోటీకి వచ్చేశారు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీకి వచ్చేశాయి. కాడిగడుతున్నారు చివరి జత. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగో స్థానానికి పదహైదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. కేక కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతారు.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
కుర్చీ వచ్చే కూర్చుంటామా కుర్చీ.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆహాహాహా, తొక్కినాడు ఎక్సలేటర్ మీద కాలేసి ఉండే రైస్ అంతా టాప్ గేర్ వేసినాడు ఒకటేసారి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో, నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. అటు చివరికి వెళ్లి తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో. అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. చిన్న కట్ట కావాలో పెద్ద కట్ట కావాలో చాయిస్ మీదే. అరే రే రే అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో, ఈ రౌండ్ లో నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో, అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. యాభై సెకండ్లు, నలభై తిరిగి ఏడడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడో స్థానంలో. ముప్పై, ఇరవై, పది, ఐదు.
ఫ్యాన్ కాడ పోయి లోపల పోయింది. అభ్యాస దుమ్మంతా దీనికి వచ్చి పడి. ఆ, అన్ని దానిలో ఉన్నాయి. ఆరు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడి కొత్తూరు గ్రామం బుక్కరాయ సముద్రం మండలం అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఆరో జత ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి.